Hello friends, welcome to Hemani's Kitchen. ఈరోజు మన హ్యామ్నీస్ కిచెన్లో కాజు పట్టీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్నే మనం jeedipappu achu అని కూడా అంటాం. ఈ కాజు పట్టీని మనకు బయట దొరికే స్వీట్ షాప్లో లాగా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అవి ఫాలో అవుతూ నేను ఇప్పుడు మీకు కాజు పట్టీని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా అండ్ క్విక్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకోండి. అలానే వన్ కప్ వరకు jeedipappu యాడ్ చేసుకుని jeedipappu కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే బాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ పెంచినట్టయితే మాడిపోతాయి కానీ సరిగా వేగవు. అంతేకాకుండా ఈ jeedipappuను మీరు గీలో రోస్ట్ చేయడం వల్ల తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే ప్యాన్లోకి ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకోండి. వన్ కప్ jeedipappuకి ముప్పావు కప్పు దాకా బెల్లం పడుతుంది. అలానే హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం జిగురు బెల్లంని యాడ్ చేస్తున్నాను. ఇది మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. దీన్ని వేయడం వల్ల అచ్చు తినేటప్పుడు సాగినట్టుగా వస్తుంది. ఇలా కంటిన్యూస్గా లో ఫ్లేమ్లోనే పాకంని కలుపుతూ ఉండాలి. అలా నురగలాగా ఫామ్ అయినప్పుడు ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసేసుకుని దానిలోకి వన్ టేబుల్ స్పూన్ దాకా గీ యాడ్ చేసుకున్నాను. తర్వాత మీరు పాకం చెక్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దానిలోకి పాకంని వేసుకుని చూస్తే ఉండలాగా ఫామ్ అయినట్టు అనిపిస్తే వచ్చినట్టు. అలా మీరు టూ టు త్రీ టైమ్స్ చూసుకోండి. చూసారా, నాకు ఎక్కడ ఉండలాగా ఫామ్ అయింది. ఇప్పుడు నేను దాన్ని బ్రేక్ చేస్తుంటే సాగినట్టుగా వస్తుంది. అప్పుడు ఆ స్టేజ్లో నేను jeedipappuని యాడ్ చేసేసుకున్నాను. ఇలా ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాకం మొత్తం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకొంచెం ముదురుపాకం వచ్చేదాకా వెయిట్ చేసి అప్పుడు jeedipappuని యాడ్ చేసుకోండి. నాకైతే ఇలా సరిపోతుంది. తర్వాత మనం గీ అప్లై చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్పాచులాతో కానీ గరిటతో కానీ బాగా పలుచగా ఫామ్ చేసుకో. ఇప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం కూల్ అయిన తర్వాత ఈ స్టేజ్లోనే మనం నైఫ్ తోటి ఘాట్లు పెట్టుకుందాం. బాగా చల్లారినట్టయితే మీకు ఘాట్లు పెట్టుకోవడం కుదరదు, బాగా గట్టిగా అయిపోతాయి. ఘాట్లు పెట్టుకుంటాం అయిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. చూసారా నాకు ఎంత సాగినట్టుగా వచ్చాయో. నేను జిగిరి బెల్లం యూజ్ చేయడం వలన బాగా సాగినట్టుగా వచ్చాయి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే కాజు పట్టి మనం సింపుల్గా స్వీట్ షాప్లో లాగా ప్రిపేర్ చేసేసుకున్నాం. అలానే ఇది స్వీట్ షాప్లో మనకి కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసేసుకుందాం. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని న్యూ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.